విద్యార్థి దశ నుంచే క్రీడలు శారీరక దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి ఎంతగానో దోహదపడతాయని ఈజీఎస్ రాష్ట్ర కౌన్సిల్ మాజీ సభ్యురాలు కోల సద్గుణ రవీందర్ అన్నారు. విద్యార్థులు క్రీడలతో సాధించిన సర్టిఫికెట్లు భవిష్యత్తులో ఉద్యోగావకాశాలు అందిపుచ్చుకునేందుకు దోహదపడతాయని చెప్పారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో మండల స్థాయి SGF క్రీడలను గత 3 రోజులుగా నిర్వహిస్తున్నారు. ఈ క్రీడల ముగింపు కార్యక్రమానికి మండల విద్యాధికారి బచ్చలి సత్తయ్య, ఈజీఎస్ రాష్ట్ర కౌన్సిల్ మాజీ సభ్యురాలు కోల సద్గుణ రవీందర్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా టాస్ ద్వారా క్రీడలను ప్రారంభించి విద్యార్థులకు ఆల్ the best తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ క్రీడల్లో గెలుపోటములు సహజమని ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించారు. ప్రతి విద్యార్థి చదువుతో పాటు క్రీడల్లో కూడా తమ నైపుణ్యాన్ని చాటాలని సూచించారు. ఈ క్రీడల్లో గెలుపొందిన క్రీడాకారులు జిల్లా స్థాయిలో జరిగే క్రీడలలో పాల్గొంటారని వివరించారు.
గత 3 రోజుల నుంచి మండల స్థాయి SGF games నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులందరూ 8 పాఠశాలల నుంచి పాల్గొనడం జరిగింది. దీనిలో భాగంగా ప్రభుత్వ పాఠశాల 5, ప్రైవేట్ పాఠశాల 3, మొత్తం 8 పాఠశాల విద్యార్థులు పాల్గొని హోరాహోరీగా చాలా కష్టపడి మరి విజయాన్ని సాధించడం జరిగింది. దీనిలో భాగంగా నిజానికి విద్యార్థిని విద్యార్థులందరికీ మరి ఆటలు తప్పనిసరి. వ్యాయామం చేస్తేనే ఆరోగ్యంగా ఉంటాము. మరి క్రీడలు అనేటివి మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయి, మనిషికి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వడంలో ఇవి ప్రముఖ పాత్ర వహిస్తాయి. మరి విద్యార్థిని విద్యార్థులు ఈ 3 రోజుల నుంచి కష్టపడి మరి ఈరోజు విజయం సాధించినటువంటి వాళ్ళకి మరి బహుమతులు కూడా ప్రదానం చేయడం జరుగుతుందండి. మరి దీనిలో భాగంగా ప్రతి విద్యార్థిని విద్యార్థి మండల స్థాయిలో గెలిచినటువంటి వాళ్ళను జిల్లా స్థాయిలో తీసుకుపోవడం జరుగుతుంది. మరి యొక్క వారి నైపుణ్యతను ఆధారంగా తీసుకొని వాలీబాల్లో ఒక టీము, కబడ్డీలో ఒక టీము, ఖోఖోలో ఒక టీము, ఈ 3 టీంలను జిల్లా స్థాయిలో తీసుకుపోవడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో కూడా అక్కడ వారు ఆడించి మరి స్టేట్ కూడా తీసుకుపోవడం జరుగుతుంది. ఇవి ప్రభుత్వ ఆదేశానుసారం ఖచ్చితంగా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ టోర్నమెంటు నిర్వహించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మేము నిర్వహించడం జరిగింది.